Hi friends, welcome to our YouTube channel. ఈరోజు ఈ వీడియోలో ఒక బీ తనకు గూడును ఎలా కట్టుకుంటుందో చూద్దాం. ఇలాంటివి చూసినప్పుడు నాకు చాలా ఎగ్జైటెడ్గా ఉంటుంది. మీకు కూడానా? ప్రకృతిలో ప్రతిదీ వింతే కదా. అన్ని జీవులకు ఉండడానికి ఒక ప్లేస్ అనేది ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కలా గూడు కట్టుకుంటాయి. ప్రకృతిలో జరిగే ఇలాంటి కొన్ని విషయాలు మనకు ఆశ్చర్యాన్నిస్తాయి, ఆనందాన్ని కూడా కలుగజేస్తాయి. వీడియోలో చూపిస్తున్న ఈ బీ తన కోసం గూడును ఎంత బాగా కట్టుకుంటుందో కదా. ఇలాంటివి చూసినప్పుడే what a creativity అనిపిస్తుంది. నేను ఇది గూడు కట్టుకోవడంలో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇప్పుడు ఇందులో 5 రూమ్స్ లా ఉన్నాయి. అంటే ఒకటి కట్టి మళ్ళీ అందులోకి ఒక 2-3 టైమ్స్ వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ దాన్ని క్లోజ్ చేసేసి మళ్ళీ ఇంకో గూడు కట్టడం. ఒక గూడులోకి ఒక 2-3 టైమ్స్ లోపలికి వెళ్ళాక మళ్ళీ అందులోకే ఈ బీ అనేది వెళ్ళదనుకుంటా. ఈ బీ గూడు ఎంత బాగా కడుతుందో అనిపించింది, అందుకే ఈ వీడియో తీసుకున్నాను. ఎంత బాగా నీట్గా కడుతుందో కదా. ఎక్కడో బయట నుండి తడిగా ఉన్న నల్లటి మట్టిని తీసుకొచ్చి ఇలా కడుతుంది. ఆ మట్టిని కొంచెం కొంచెంగా దాని నోటితో రౌండ్గా తీసుకొస్తూ గూడును నీట్గా సర్దుకుంటూ కరెక్ట్గా సెట్ చేసుకుంటూ ఒక షేప్లో చాలా బాగా కట్టుకుంటుంది. నాకు ఇది చూస్తే మాత్రం చాలా ఎగ్జైటెడ్గా వావ్ అనిపించింది. దాని సైజుకు సరిపడా గూడును కట్టేసి అందులోకి వెళ్తుంది. ఒక 2-3 టైమ్స్ వెళ్ళాక మళ్ళీ అందులోకి వెళ్ళదు, దాన్ని క్లోజ్ చేసేసి మళ్ళీ ఇంకో గూడు కట్టేసుకుంటుంది. ఈ బీ గూడుని ఎంత బాగా కడుతుందో కదా. నాకైతే దీన్ని చూస్తుంటే చాలా బాగా అనిపించింది. దీన్ని చూస్తే మనకేమర్థం అవుతుందంటే, సక్సెస్ఫుల్గా ఏ పనినైనా కంప్లీట్ చేయాలనుకుంటే ఆ పని పట్ల శ్రద్ధ చూపుతూ కష్టపడాలి కదా. ఈ బీ చాలాసార్లు బయటకెళ్ళి మట్టిని చిన్న చిన్నగా తెస్తూ ఈ గూడును కట్టడం కంప్లీట్ చేసేసింది. మళ్ళీ నీట్గా కట్టేసింది. ఇంత బాగా కడుతుందని అస్సలు అనుకోలేదు. ఇంత చిన్న జీవి తన కోసం చాలా కష్టపడి తను ఉండడం కోసమని ఒక మంచి గూడును కట్టుకుంది. ప్రకృతిలో ఏ జీవి అయినా అవి బ్రతకడం కోసం కష్టపడుతూనే ఉంటాయి. ఏదైనా ఎవరైనా పని చేస్తేనే ఫలితం వస్తుంది కదా. కష్టే ఫలి అని అందుకే అంటారేమో. ఈ ఈగ జాతికి చెందిన జీవి ఇలా గూడు కట్టుకుంటుంటే నాకైతే భలే అనిపించింది. మీకేమనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. చిన్న చిన్న వాటిలోనే సంతోషం వెతుక్కోవడం అంటే ఇదేనేమో. ప్రకృతిలో మిమ్మల్ని కూడా ఇలాంటివి ఆశ్చర్యపరిచి అబ్బురపరిచేవి ఉంటాయి. అవేంటో కమెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you for watching.